అది వాళ్ళు స్ట్రాటజీ ప్లే చేశారు కావచ్చు, నీకేం తెలుసు. తర్వాత వాళ్ళు వాళ్ళు ఇంకా నెక్స్ట్ రౌండ్లో భరణి ఉంటే భరణి ఎమాన్యుయల్ స్ట్రాటజీ ప్లే చేసుకుంటే ఇద్దరు ఆడేవాళ్ళు కావచ్చు, ఆ ఇద్దరిలోంచి ఒకరు కెప్టెన్ అయ్యేవాళ్ళు కదా అని చెప్పేసి అంటారనమాట. నీ వల్ల అక్కడ భరణి లాస్ అయిపోయాడు, గేమ్ ఇమాన్యుయల్ లాస్ అయిపోయాడు అని అంటే, సార్ నో రీజన్ సార్, నేనేం చెప్పలేను అని చెప్పేసి కారణం ఏంటి చెప్పానంటే ఏం చెప్పా అని చెప్పేసి కూర్చుంటుంది. అంత పొగరుగా కూడా ఉండొద్దండి అక్కడ. అది తనకి చాలా నెగిటివ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి చూపించినప్పుడు అడిగితే అంతకుముందులాగా మాట్లాడినట్టు కాదు ప్రియా, ఇప్పుడు నీ తప్పు ఉంది కదా, ఇప్పుడు నీ తప్పు ఉన్నట్టు కరెక్ట్గా వీడియో ఉంది కదా, మరి ఇప్పుడు ఏం మాట్లాడుతావో చెప్పు, రీజన్ చెప్పు అని చెప్పేసి నాగార్జున గారు అంటారు అన్నట్టు. సో కరెక్ట్గా అడిగారండి ఈసారి, ఎందుకో చాలా కరెక్ట్గా అనిపిస్తున్నారు. అంటే ఇంకా రాను రాను సెలబ్రిటీస్ కామనర్స్ వెళ్ళిపోయి, కామనర్స్ అయితే మొత్తం మంది వెళ్ళిపోరండి, కొన్ని వీక్స్ వరకు ఉంటారు, లాస్ట్ వరకు కనీసం ఒక్కరన్నా ఉంటారు. తర్వాత తర్వాత ఏమైనా తగ్గిపోవచ్చు అడగడము, కానీ అడగరు, అడుగుతారు, ఈసారి అడుగుతారు. ఎందుకు అని అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు ఆడియన్స్ కూడా కదా. సో ఇద్దరు సంచాలకులు ఉన్నప్పుడు డిసిషన్ తీసుకొని కరెక్ట్గా మాట్లాడుకొని అది ఏంటిది అనేది డిసైడ్ చేయాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా అంటే నడవదు కదా అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇంకా వచ్చేసి నీకు ఇంకొక వీడియో చూపిస్తా అని చెప్పేసి మనకి నిన్న బాస్కెట్ది ఉంటుంది కదా, సాఫ్ట్ టాయ్స్ అవి బాస్కెట్లో వేసేసుకొని వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడము అనే దాంట్లో ఇందులో నీ తప్పు గురించి నేను చూపిస్తా చూడు అని చెప్పేసి చూపిస్తారన్నట్టు. అక్కడ సుమన్ శెట్టి తన సంజన పట్టుకుంటే షర్టుని కొడతాడు, సంజన గారిని కొట్టారు. అది చాలా మంది కూడా పెట్టారండి, ప్రోమో కిందనే పెట్టేశారు చాలా మంది కామెంట్స్. అక్కడ సుమన్ శెట్టి గారు అన్యాయం జరిగింది, ఇమాన్యుయల్కి అన్యాయం జరిగింది అని చెప్పేసి పెట్టారన్నమాట. 2 సార్లు ప్రియా వల్లనే, నీ వల్లనే సుమన్ శెట్టికి గేమ్ లాస్ అయిపోయాడంటే, నా వల్ల గేమ్ లాస్ అయిపోతే సారీ అని చెప్తే, నేను లాస్ అయిపోయాక నువ్వు సారీ అని చెప్తే ఏం లాభం అని చెప్పేసి సుమన్ శెట్టి అస్సలకే యాక్సెప్ట్ చేయడు అనమాట. నాగార్జున గారు మెచ్చుకుంటారు, అమ్మో ఇప్పుడు ఇక బయటకు వచ్చేసావా సుమన్ అని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ మళ్ళీ మధ్యలో శ్రీజ ఏదో మాట్లాడుతుంది, మాట్లాడితే సంజన ఏదో మాట్లాడితే వీళ్ళ టాపిక్ గురించే సార్ ఇలా జరిగింది అని చెప్పేసి తను మాట్లాడితే, అసలు సంజనకి సపోర్ట్ చేయడమే నాకు తప్పేంది అని అంటే, ఆ రోజు సంజన కెప్టెన్గా ఉన్నప్పుడు నువ్వు ఆడింది చాలా ఫేర్గా ఉంది గేమ్ అనేది, సంచాలకులు చాలా ఫేర్గా అనౌన్స్ చేశారు. బట్ ఇక్కడ రెండు సార్లు రీతు అండ్ ప్రియా చాలా తప్పుగా వ్యవహరించారు అని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ మనకి డీమన్ పవన్ అడుగుతారు ఏంటని అంటే, సో ఇది నీకు కరెక్ట్ అనిపిస్తుందా కెప్టెన్గా ఉండడము అని అంటే, చాలా మంచిగా ఒకటేసారి తిరిగి చూసేసింది రీతు.
ఏంటని అంటే సార్ ఇది కరెక్ట్ కాదు అని అన్నప్పుడు నేను అన్ఫేర్గా నేను క్యాప్టెన్ అయినప్పుడు మళ్ళీ ఒకవేళ గేమ్ పెడితే నేను అందులో గెలిచి క్యాప్టెన్ అవుతాను అని చెప్పేసి చెప్తారన్నట్టు. శ్రీజ ఏదో మాట్లాడితే నాగార్జున అంటారు, ఆయనకు లేని బాధ నీకెందుకమ్మా, రంగు పెడతారన్నట్టు. మనకి బోర్డు మీద రంగు పడుద్ది అని చెప్పేసి ఎవరెవరైతే కరెక్ట్ లేరో వాళ్ళకి రంగు పూసారు కదా ఈరోజు. సో ఆయనకు లేని బాధ నీకెందుకు, ఆయన ఆడి గెలిచి మళ్ళీ కెప్టెన్ అవుతున్నాడు కదా, ఆయననే చెప్పాక మళ్ళీ నీకెందుకమ్మా తూ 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 అని మాట్లాడకు కూర్చో అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఇక ఇంకొకసారి అయితే మాత్రము చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చేటట్టున్నారు, ఇప్పటికే కొంచెం ఎక్కువగా అయిపోయింది. సో ఇంకా హరీష్ గారండి, హరీష్ గారి వైఫ్ మాట్లాడిన వీడియో కూడా మనకి ఏవి అనేది ప్లే చేశారు, అంటే ఆడియన్స్కి మనకి చూపించారు, హరీష్ గారికి అయితే చూపించలేదు. తన హ్యూమానిటీ అనేది హ్యూమరస్ అనేది బయట పెట్టట్లేదు. బయట మీరు నేను లోపల ఉన్నా కదా బయట జనాలు ఏ విధంగా అనుకుంటున్నారు, ఆయన ఎక్కువగా ఫ్యామిలీ గురించి ఫీల్ అవుతున్నారు అని అంటే అదేం లేదు అని చెప్పేసి చెప్తారన్నట్టు. సో ఏ పర్పస్ తోటి ఇంట్లోకి వెళ్ళాడు, అసలు నువ్వు హౌస్లో ఏం చేస్తున్నావు, what next, ఈ మూడు గుర్తుంచుకోమని చెప్పారు అని చెప్పేసి చెప్తారన్నట్టు. తనుజను కూడా హరీష్ గారి విషయంలో తనుజని అండ్ రాము రాథోడ్ని ఇద్దరిని అప్రిషియేట్ చేశారు. తనుజను ఎందుకు అని అంటే ఆ రోజు గొడవ జరిగాక నామినేషన్స్ అనేది జరిగాక తనను ఒప్పించి అన్నం తినిపిస్తుంది కదా తనకి. రాము రాథోడ్ని ఎందుకు అని అంటే తన బాధ్యత అప్పచెప్పినప్పుడు తను అన్నం తినలేదు అని చెప్పేసి నామినేషన్స్ అప్పుడు తనని నామినేట్ చేస్తాడు కదా ఆ విషయంగా అన్నమాట. మిమ్మల్ని అంతా ఫోర్స్ చేసినా కానీ మీరు తినలేదు అని చెప్పేసి నామినేట్ చేస్తాడు. సో దాని విషయంగా అని చెప్పేసి ఇద్దరిని పొగిడేస్తారన్నమాట. ఇక్కడ ఈరోజు ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే ఇప్పుడు ఇంకా మనకి ఓనర్స్ టెనెంట్స్, టెనెంట్స్ ఓనర్స్ అన్నమాట. చూడాలి ఇంకా మరి ఏ విధంగా ఉంటుంది అనేది, ఎవరు ఏ విధంగా. నిజంగా చెప్పాలి అంటే మన సెలబ్రిటీస్ ఉన్నారు కదా అండి, వాళ్ళు అస్సలే తప్పులు పడరు. అంటే వాళ్ళకి ఏమైనా రూల్స్ పెడితే చెప్పలేము, సీక్రెట్ టాస్క్లు ఇస్తే చెప్పలేము. ఎందుకని అంటే ఈ కామనర్ని వీళ్ళు ఇలా చూసారని చెప్పేసి వాళ్ళ లైఫ్లో దెబ్బతినరు, అలా బ్యాడ్ నేమ్ తెచ్చుకోరు. కొంతమందికి దీనివల్ల ఆఫర్స్ వస్తాయి, కొంతమంది లాస్ అయిపోతారు, అది తెలిసిన విషయమే. ఆ విధంగా అయితే వాళ్ళు బిహేవ్ చేయరు, ఇప్పటివరకు అయితే బిహేవ్ చేయలేదు, జెన్యున్గానే ఉన్నట్టు. అంటే వాళ్ళు మాస్కే వేసుకొనివ్వండి, టూ ఫేసెసే ఉండనివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, బట్ మన వీళ్ళు ఉన్న ప్రియా శ్రీజ వీళ్ళు మాట్లాడినట్టుగా, సోల్జర్ పవన్ వీళ్ళు మాట్లాడినట్టుగా వీళ్ళు ఉన్నట్టుగా సో వాళ్ళైతే లేరు. కరెక్ట్గా ఆడుతున్నారు, కరెక్ట్గా మాట్లాడుతున్నారు. సంజనాని కానివ్వండి, ఇమాన్యుయల్ని, సుమన్ శెట్టిని చాలా అప్రిషియేట్ చేస్తారు గేమ్స్ పరంగా కరెక్ట్ రూల్స్ మాట్లాడినందుకు, నామినేషన్స్ అప్పుడు కానివ్వండి, ఏదైనా పాయింట్ టు పాయింట్ కరెక్ట్ ఉన్నందుకు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా అందుకని చెప్పేసి. ఇక్కడ ఏంటి అని అంటే భరణి అండ్ రాము రాథోడ్ని అడుగుతారు, మీరు ఓనర్స్గానే ఉంటారా టెన్నర్స్గా ఉంటారా అంటే, సార్ మాకు తెలియదు అని అంటే, సో మీరు కష్టపడి ఆడి అంటే ఓనర్స్ అయ్యారు. రాముని అంటారు, నువ్వైతే ఏం ఆడలేదు, సైలెంట్గా నిల్చున్నావు, నీకు సైలెంట్గానే ఓనర్ అయిపోయావు అని అంటే, లేదు సార్ అది నా చేతిలో పని కాదు. అక్కడ నాకే షాక్ అనేది జరిగింది. రీతు ఏంటి అని అంటే ఫస్ట్ సపోర్ట్ చెయ్యు అని అన్నది, ఇద్దరిట్లో ఎవరమన్నా ఒకరం అవుదాము అని అన్నది. బట్ కాకపోతే ఏంటనంటే తను స్ట్రాటజీ అనేది ప్లే చేసింది. అక్కడ నేను ఏం చేయాలో ఏం మాట్లాడాలో నాకు తెలియలేదు. ఇమాన్యుయల్ని మేమేమనుకున్నాము అని అంటే తనుజ అండ్ రీతు చాలా సఫర్ అవుతున్నారు, వాళ్ళిద్దరిట్లోంచి ఎవరినన్నా మనము ఓనర్స్గా చేద్దాము అని అనుకున్నాం సార్ అని చెప్తారు. ఇమాన్యుయల్ని అడిగితే కూడా అదే చెప్తాడన్నమాట. సో ప్రతిదానికి ఏడవకూడదు అని చెప్పేసి తనుజాని ఇమాన్యుయల్ని వాన్ చేస్తాడన్నమాట నాగార్జున గారు. సో ఈ వీక్ క్యాప్టెన్ ఎవరు అనేది రేపు జరుగుతుందండి. మళ్ళీ టాస్క్ పెడతారు వేరేది. ఆ టాస్క్లో విన్ అయితే ఎవరు విన్ అయితే వాళ్ళే క్యాప్టెన్ అనమాట. ఒకవేళ డీమన్ పవన్ విన్ అయితే డీమన్ పవనే క్యాప్టెన్గా ఉంటాడు. కాకపోతే ఏంటంటే చాలా మంది చెప్తున్నారండి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది అని. సో దీపిక గారు అని చెప్పేసి మనకి బ్రహ్మముడి దీపిక ఉంది కదా అండి, తను కావ్యనే. సో తను ఎంట్రీ ఇవ్వబోతుంది అని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇంకా చూడాలి రేపటి నుండి ఓనర్స్ టెనెంట్స్ ఎలా ఉంటారు అని చెప్పేసి. అక్కడికి నా థమ్స్అప్ పోయింది, ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నారు, నేను మానిటర్ని కదా, నేను కరెక్ట్గా చూడట్లేదు అని చెప్పేసి పాయింట్అవుట్ చేయాలి. ఆ వే ఆఫ్ టాకింగ్ ఉంది చూడండి ప్రియది నాగార్జున గారితో ఆ టైంలో. సో చాలా డిఫరెంట్గా అనిపించింది. వేరే వేరే వాళ్ళే అయితే కొంచెం డోస్ అనేది పడుతుండే కావచ్చు. సో కాకపోతే తిను పెద్దవాళ్ళు కాబట్టి నాగార్జున గారికి ఏమన్నా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కూల్గా ఉన్నట్టుగా అనిపించింది నాకైతే. తను దొంగతనం చేసి తిన్నప్పుడు తాగినప్పుడు చాక్లెట్స్ అవన్నీ తీసుకొని తిన్నప్పుడు తాగినప్పుడు లేనిది ఇంకా వేరే అది తను చెప్తుంది, సార్ నన్ను కావాలని టార్గెట్ చేసి పాయింట్అవుట్ చేసి తీసుకున్నారు అని చెప్పేసి. అక్కడ మేము కూల్గా మేము టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా వాళ్ళకి తగ్గట్టుగా చేయాలని చెప్పేసి మేము ఊరుకున్నాము అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. సో అది ఇచ్చింది ఎవరు? సంజన గారు. సంజన గారి శ్రీజ చాక్లెట్స్ ఇంకా చాలా మనకి ఫస్ట్ డే నాడు అయితే ఆ బాస్కెట్లోంచి చాలా తీసుకొని దాచుంచుకున్నారు, తిన్నారు. ఇక్కడ కిచెన్లో గొడవ జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళేసి శ్రీజ తీసుకొని ఆ మిర్రర్ ముందట కూర్చుని మంచిగా తిన్నది. అవన్నీ అసలు ఒకసారి ఏవి చూపిస్తే బాగుండు అనిపించింది. ఇంకొకసారి మా వస్తువులు తీసుకున్నారు, మా తీసుకున్న అది ఇచ్చిందే సంజన గారు. మళ్ళీ మాకు ఇది తిప్పిపోయినాయి అని చెప్పేసి దాని గురించి ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ చేస్తారు. సరే సపరేట్గా కూర్చో అన్నట్టుగానే మాట్లాడారు నాగార్జున గారు అయితే. సో ఈ రోజు episode అయితే చాలా బాగా అనిపించింది, చాలా రోజుల తర్వాత చాలా బాగా అనిపించింది నిజంగా చెప్పాలి అంటే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay friends, bye.